హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సరం అందరికీ కలిసి రావాలని, ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని మనం అందరం కోరుకుందాం. నెక్స్ట్ ఇక్కడ మార్నింగ్ 6కి లేచి ముందు కల్లాపు చల్లేసి వచ్చి ఇంకా నెక్స్ట్ వర్క్ అంటే కిచెన్ వర్కే ఉంటుంది కదా లేడీస్కి. కిచెన్లోకి వచ్చేసి ముందు రైస్ కడిగి పక్కన పెట్టాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చి చపాతీ. మీరు బ్రేక్ఫాస్ట్లోకి ఏం ప్రిపేర్ చేశారో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇందులో కర్రీ అయితే నైట్ గంగవాయల కూర పప్పు కొంచెం ఎక్కువగానే వండాను. అంటే మార్నింగ్ పూరి అయినా చపాతీ అయినా దేనికైనా సరే పప్పు కాంబినేషన్ అయితే బాగుంటుందనేసి ఇంకా నేను నైట్ కర్రీ ఎక్కువగానే వండాను. మా వాళ్ళు చపాతీ కానీ పూరీలో కానీ ఆలు గ్రేవీ కానీ పప్పు కానీ ఇష్టంగా తింటారనమాట. అందుకే నైట్ పప్పుగా ఎక్కువ వండేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. అది తీసి పక్కన పెట్టాను. కూలింగ్ తగ్గిన తర్వాత చపాతీలోకి కర్రీ వేసుకొని తిందామనేసి. నెక్స్ట్ ఇక్కడ చపాతీ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక్కడ మా నాని ఏదో మాట్లాడుతున్నాడు అనమాట. తను డ్యూటీకి వెళ్తే మళ్ళీ మామిడాకులు, వేపపూత, మామిడికాయ తీసుకొచ్చే వాళ్ళు ఎవరు లేరు కదా. ఇంకా నేను 6:30కి అట్లా బయటకు వెళ్ళేసి మామిడాకులు, వేపపూత ఇంకా మామిడికాయ తీసుకొస్తా అని చెప్తున్నాడు అనమాట. సరే ఇంకా పాలు కూడా వచ్చాయి, కాగబెట్టేసాను. ముగ్గురం కూడా తాగేసాం అనమాట. ఇంకా తనైతే రెడీ అవుతున్నాడు, ఎందుకంటే మళ్ళీ డ్యూటీకి 8 కల్లా వెళ్ళిపోవాలి కదా. సరే అని చెప్పాను. ఇంకా తనైతే వెళ్ళాడు. మా చిన్నున బ్రష్ చేసి ఇంకా పాలు తాగిన తర్వాత టిఫిన్ కోసం వెయిట్ చేస్తున్నాడు అనమాట. నెక్స్ట్ ఇక్కడ మార్నింగ్ అయితే కొంచెం బిజీ బిజీగానే ఉంది. మార్నింగ్ లేవగానే ఏంటంటే అసలు నైటు పడుకున్న తర్వాత నిద్ర వేసి వచ్చిన తర్వాత ఒళ్ళంతా తడిచిపోయిందనమాట చెమటలతో. ఎంత ఏసీ వేసినా వేసినంతసేపే కదా, మళ్ళీ ఏసీ ఆఫ్ చేయగానే ఇంట్లో ఉక్కబోస్తుందనమాట. ఇంకా స్నానం చేసి వచ్చి మళ్ళీ అదే లాంగ్ ఫ్రాక్ వేసుకున్నాను. లాంగ్ ఫ్రాక్ వేసుకుని వచ్చిన తర్వాత ఇంకా బయట వాకిలు చల్లి ముగ్గు పెట్టేసి వచ్చాయన్నమాట. ఇంకా చపాతీ అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా ఈరోజు ఏంటంటే కొంచెం బిజీ బిజీ షెడ్యూలే ఉంటుంది. ఉగాది పండుగ కదా, ఇంకా అన్నీ ఏర్పాటు చేసుకోవాలి. అది కాక నాకు ఈరోజు ఇంకా కొంచెం క్లీనింగ్ సెక్షన్ కూడా మిగిలిందనమాట. నిన్న ఆల్మోస్ట్ క్లీనింగ్ సెక్షన్ అయితే అయింది, ఇంకొంచెం ఒక పావంతు అయితే మిగిలిపోయిందనమాట. సోఫా షీట్స్ అవన్నీ కూడా కొంచెం వాషింగ్ వేయాలి. మా చిన్నోని తీయమని చెప్పాను. మళ్ళీ నేను తలస్నానం చేసి వచ్చిన తర్వాత సోఫా షీట్స్ అయితే వేరే ఫ్రెష్ వేస్తాను అనమాట. ఇంకా తను తీసి వాషింగ్ మిషన్లో పెట్టాడనమాట. ఇంకా తనేమో టిఫిన్ కోసం వెయిట్ చేస్తున్నాడు. ఇక మా నాని బయటకు వెళ్ళి అవన్నీ తీసుకొచ్చారన్నమాట. తీసుకొచ్చిన తర్వాత ఇంకా తనకైతే టిఫిన్ పెట్టేసి ఇచ్చాను. ఇంకా తను తినేసి ఇంకా స్నానానికి వెళ్తారు కదా. అసలు వండర్ ఏంటంటే మా నాని స్నానం చేసి మెడిటేషన్ చేసిన తర్వాతే టిఫిన్ చేస్తారు. కాకపోతే ఈరోజు మెడిటేషన్ చేయడానికి టైం లేక ఇంకా ఆఫీస్లోనే చేస్తా అన్నారన్నమాట. ఒక మాట కుదిరితే కుదురుతుంది, లేకపోతే లేదు. అది కూడా ఇంకా తను టిఫిన్ అయితే చేస్తున్నాడు. నెక్స్ట్ ఇక్కడ ఒక చిన్న చపాతీ చేశాను అనమాట. మా చిన్నకి ఒక చిన్న ఇడ్లీ, చిన్న వడ, చిన్న బోండా, చిన్న చపాతీ, చిన్న ఇడ్లీ అవన్నీ కూడా చేస్తే చాలా ఇష్టంగా తింటాడనమాట. లాస్ట్లో ఒక చిన్నదైతే చెయ్యాలి ఖచ్చితంగా, అదే చేస్తున్నాను అనమాట. అది కూడా అయిపోయింది. చపాతీ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ మా నాన్న కోసం అయితే మీల్ మేకర్ గ్రేవీ చేశాను. రైస్ అయితే కుక్ అయింది, అది పక్కన కూడా పెట్టేసాను అనమాట. ఇంకా ప్లేట్లో పెట్టేసి చల్లార్చాను, తనకు బాక్స్ కట్టాలి కదా అనేసి చల్లారబెట్టాను. నెక్స్ట్ ఇక్కడ మీల్ మేకర్ గ్రేవీ అయితే ఆల్మోస్ట్ కుక్ అయింది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర కొంచెం ధనియా పౌడర్ వేసి ఒక 2 మినిట్స్ నుంచి స్టవ్ అయితే ఆఫ్ చేశాను. కుకింగ్ సెక్షన్ అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఏంటంటే మా చిన్నకి ఇంకా మార్నింగ్ లేవగానే కుంకుడుకాయలు అయితే నీళ్ళలో నానబెట్టేసాను. నానబెట్టిన తర్వాత ఇంకా స్టవ్ మీద వెయిట్ చేశాను అనమాట. అది కూడా రసం తీసి పక్కన పెట్టాలి, ఇంకా ఆ వర్క్ అయితే ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మా నాన్న తీసుకొచ్చి ఇంకా తను ఆఫీస్కి వెళ్ళారనమాట. వెళ్ళిన తర్వాత ఇంకా మామిడాకులు ఇట్లా మండలు మండలుగా ఉంటాయి కదా, వాటిని ఆకులుగా ఇట్లా సెపరేట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ వేపపూత తీసుకొచ్చారు కానీ అసలు ఫ్రెష్గా లేదండి, వాడిపోయి ఎండలకి వాడిపోయి అసలు మంచిగా అనిపించలేదన్నమాట. ఏం చేస్తాం, దొరికిందే బంగారం అనుకోవాలి కదా, ఇంకా అది కూడా దొరకడం కష్టం అనమాట. కాబట్టి ఇంకా దాన్ని కూడా పడేయకూడదు అనేసి ఇంకా ఉన్న దాంట్లోనే ఇంకా అది కూడా ఇట్లా కొమ్మల నుండి సెపరేట్ చేసి బౌల్ అయితే తీసి పెట్టి ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అసలు ఏమాత్రం కూడా ఫ్రెష్గా లేదండి, మొత్తం ఎండిపోయినట్లుంది. ఈ ఎండలకి మనుషులే ఎండిపోతుంటే ఇంకా ఆకులు అవి ఎండకుండా ఉంటాయా? ఇక మా చిన్ను కూడా కొంతసేపు అయితే మామిడాకులను అయితే ఇట్లా సెపరేట్ చేసి పెట్టాడులేండి. టిఫిన్ చేసిన తర్వాత చేయమంటే కొంచెం వర్క్ చేశాడు. ఇంకా తను వీడియో షూట్ చేస్తుంటే నన్ను తీయొద్దు మమ్మీ, నా ఫ్రెండ్స్ వీడియో చూస్తున్నారు, కొంచెం ఎగతాళి చేసినట్టు మాట్లాడతారు మమ్మీ అనేసి అంటే ఇంకా సర్లే అని తన వీడియో అయితే తీయలేదు. ఇంకా నెక్స్ట్ బట్టలు అయితే వాషింగ్ వేసాను. ఇంకా ఏం లేదు, నిన్న ఆల్మోస్ట్ క్లీనింగ్ అయిపోయినాయి. ఒక సోఫా షీట్స్ ఒకటి చేంజ్ చేయలేదనమాట. అది మార్నింగ్ మా చిన్ను వాషింగ్ మిషన్లో పెట్టేశాడు తీయమంటే. ఇంకా వాషింగ్ మిషన్ అయితే రన్ అయింది. వాషింగ్ మిషన్ టైం వచ్చేసరికి ఇంకా 1.5 అవర్ పడుతుందన్నమాట మాకు స్టార్టింగ్ టైమే. కాబట్టి ఈలోపు నా పనులు అయితే అయిపోతాయి, అంటే కిచెన్ వర్క్ అయిపోతుంది, ఊడడం అయిపోతుంది, కాకపోతే మాప్ పెట్టడం అవ్వదు. నెక్స్ట్ ఏంటంటే ఇంకా తోరణాలు అయితే కట్టాలి. అయితే మెయిన్ డోర్కి తోరణానికి కట్టడానికి అయితే వీల్లేదు, ఎందుకంటే డోర్కి ఎదురుగా మెష్ డోర్ ఉందన్నమాట. కాబట్టి తోరణాలు కట్టడానికి వీలు పడదు. ఇంకా గేట్కే కడదామనేసి ఆకులనైతే ఇట్లా కాడల నుండి సెపరేట్ చేస్తున్నాను. ఇంకా దాన్ని ఇట్లా మాలగా అల్లేసి స్నానం అయిన తర్వాత గేటుకి రెండు వైపులా కట్టేస్తాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఏంటంటే కిచెన్లో గిన్నెలు అయితే తోమాలి, గిన్నెలన్నీ కూడా క్లీన్ చేయాలి. ఇంకా వర్క్ ఉంది. ఇంకా కుంకుడుకాయ రసం అయితే తీయాలి. మా చిన్నుకి హెడ్ బాత్ కూడా చేయించాలన్నమాట. ఇంకా మా చిన్ను వెంటనే ఇంకా స్నానానికి అయితే వెళ్ళాడు. ఇంకా వెళ్ళిన తర్వాత వెంటనే ఇంకా తనకు కూడా హెడ్ బాత్ చేయించి, ఇంకా నేను కూడా ఇల్లు మాపెట్టేసి గిన్నెలన్నీ క్లీన్ చేసి ఇంకా తల స్నానం చేసి ఫస్ట్ అయితే సూర్యభగవానికి నీళ్ళైతే వదిలాను. డైలీ వదులుతానన్నమాట. ఇంకా తులసమ్మకు కూడా నీళ్ళు పోసి అక్కడ దీపం పెట్టేసి చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టేశాను. ఇక్కడ గేటుకి తోరణాలు కూడా కట్టేసాను అనమాట. గేటుకి తోరణాలు కట్టేసి వచ్చిన తర్వాత ఇంకా ఉగాది పచ్చడి చేయాలి కదా, ఉగాది పచ్చడి అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా మామిడికాయనైతే తురిమాను. నెక్స్ట్ వేపూత గిల్లాను కదా, అది కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టాను చెప్పాను కదా, అది కూడా తీసాను. నెక్స్ట్ పూజ గదిలో బెల్లం ఉంటే ఆ బెల్లం తీసుకొచ్చి ఇంకా దాన్ని కొద్దిగా ఇట్లా మెత్తగా దంచేసి ఆ ఉగాది పచ్చడిలో కలపాలి. నెక్స్ట్ ఇంకా ఉప్పు, కారం, చేదు, తీపి, పులుపు, వగరు, షడ్రుచులు అంటారు కదా, ఆ షడ్రుచులు అనమాట. జీవితంలో మన కష్ట సుఖాలన్నీ కూడా ఈ ఉగాది పచ్చడితో మిళితమై ఉంటాయన్నమాట. అట్లా నెక్స్ట్ ఉగాది పచ్చడి అయితే రెడీ అయింది. ఇంకా నెక్స్ట్ నేనైతే పూజ అయితే స్టార్ట్ చేయాలి. తులసమ్మ దగ్గర పూజ అయితే అయిపోయింది. ఫస్ట్ మన ఇంట్లో చేసినా చేయకపోయినా ముందు తులసమ్మ దగ్గర అయితే ఫస్ట్ పూజ చేయాలన్నమాట. అక్కడ పూజ కంప్లీట్ చేసుకుంటే ఇంకా ప్రాబ్లం ఉండదు. ఇంకా నెక్స్ట్ ఇందులో షడ్రుచులు యాడ్ చేయాలి కదా, షడ్రుచులను అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా పూజ గదిలోకి వెళ్ళి ఆ పటాలన్నీ కూడా తీసి పూజ గది కూడా శుభ్రం చేయాలి. ఆల్రెడీ లాస్ట్ ఫ్రైడే మొత్తం ఇట్లా స్విచ్ చేసి మొత్తం పూజ గది అయితే క్లీనింగ్ చేశాను, డీప్ క్లీనింగ్ చేశాను. అది కూడా మీకు వీడియో చేశాను అనమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే జస్ట్ పటాలే క్లీన్ చేసి ఇంకా ఫ్లోర్ కొంచెం తుడిచేస్తే సింపుల్గా అయిపోతుంది. అంత డీప్ క్లీన్ అయితే చేయని అవసరం లేదనమాట. ఇంకా పటాలు అయితే క్లీన్ చేసి గంధంతో కుంకుమ బొట్లు పెడుతున్నాను. గంధం పెట్టేసి దాని మీద కుంకుమ బొట్లు పెట్టేస్తున్నాను. ఇక్కడ మా చిన్ను అయితే కొద్ది కొద్దిగా హెల్ప్ చేశాడులేండి. ఎందుకంటే కొంచెం తాగే వాటర్ తీసుకురమ్మంటే గిన్నెలో అట్లా తీసుకురావడం, పూలు తెమ్మంటే పూలు తీసుకురావడం, అట్లా చిన్న చిన్న వర్క్ అయితే చేశాడు నాకు. ఎందుకంటే ఊరికే కూర్చొని లేవాలంటే, కింద కూర్చొని లేవాలంటే కొంచెం కష్టమే అవుతుంది కదా. కొంచెం పిల్లలు మన చేతి కింద ఉంటే మనకు కూడా ఈజీ అవుతుంది కదా వర్క్. కొంచెం హెల్ప్ చేసేయాలండి ఈరోజు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నేను చెట్టుకున్న పూలు కోసుకొచ్చేసి ఇంకా పూలు అయితే దేవునికి పెట్టేసి ఆ పూజ అయితే అయిపోయింది. ఇంకా ధూపం చూపించాను. నెక్స్ట్ దీపాలు కూడా వెలిగించేసాను. ఇక్కడ ఏంటంటే బెల్లాన్ని ఫస్ట్ చిన్న బెల్లం ముక్కనైతే నైవేద్యంగా పెట్టేసాను అనమాట. తర్వాత ఉగాది పచ్చడి చేశాను కదా, అది కూడా తీసుకొచ్చేసి ఇంకా ఆ ఫోటోల దగ్గర అయితే పెట్టేస్తాను. ఈరోజు పూజ అయితే తృప్తిగా ప్రశాంతంగా చేసుకున్నాను. ఇంకా ఈ ఉగాది అంతా కూడా మంచిగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని అందరూ కోరుకుందాం. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే ఇక పూజ అయిపోయింది కదా, కొంచెం రాయి చెంబులో నీళ్ళు అవి ఉంటే ఇంకా అవి బయట చెట్లకు పోద్దామనేసి పక్కన పెట్టేశాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత హారతి అయితే ఇస్తున్నాను. ఇంకా హారతి అయితే పూజ కంప్లీట్ అయినట్టే కదా, హారతి అయితే ఇస్తున్నాను. ఇంకా శ్లోకాలు అయితే మనసులోనే చదువుకున్నాను అనమాట. గణేశుని స్తోత్రాలు అయితే, లక్ష్మీ స్తోత్రం అయితే, ఇంకా నారాయణ స్తోత్రం అయితే, ఇట్లా నాకు కంఠస్థంగా వచ్చు. కొన్ని కొన్ని చిన్న చిన్న శ్లోకాలు అయితే చాలా వచ్చు అనమాట. ఇంకా అవన్నీ కూడా చదువుకొని ఇంకా ఏది కుంకుమ బొట్లు పెట్టేటప్పుడే చదువుకుంటున్నాను అనమాట మనసులో. పూజ అయిపోయిన తర్వాత కొన్ని పిక్స్ అయితే మా చిన్ను తీశాడు, ఇవి అనమాట. కొన్ని పిక్స్ తీయమంటే తీశాడు. ఇంకా పూజ అయితే ప్రశాంతంగా ముగిసిపోయింది. ఇంకా మా నాని అయితే డ్యూటీ నుండి వచ్చిన తర్వాత తను స్నానం చేసి వచ్చిన తర్వాత అప్పుడు దేవునికి దండం పెట్టుకొని ఇంకా ఉగాది పచ్చడి అయితే తినేస్తాడు. ఇక్కడ ఉగాది పచ్చడి చేశాను కదా, ఇంకా అదే తినేసాను అనమాట. మా చిన్ను నేను ఇద్దరం కలిసి తినేసాము. ఇంకా ఇక్కడ కొన్ని పిక్స్ అయితే మా చిన్నునే తీసాడు. నెక్స్ట్ ఇక్కడ బయట డాబా మెట్ల మీద ఇంకా అట్లా కొన్ని కొన్ని పిక్స్ అయితే తీయమంటే తీసాడనమాట. ఈ ఉగాది అయితే హ్యాపీగా జరిగింది. నెక్స్ట్ ఇక్కడ పూజ అంతా కంప్లీట్ చేసుకొని వచ్చిన తర్వాత లంచ్ అయితే చేసాము. లంచ్ చేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ పూర్ణాలు చేద్దామనేసి నిన్ననే పూర్ణం బ్యాటర్ అయితే మిక్సీలో వేసాను. ఇంకా అది బయటే పెట్టాను అనమాట, ఫ్రిడ్జ్లో ఏం పెట్టలేదు. ఇంకా శనగపప్పు ఉడకేసి అందులో బెల్లం కలిపి అవి కూడా ఇట్లా పూర్ణం అయితే తయారు చేశాను. ఇంకా దాన్ని దోశ బ్యాటర్లో ముంచేసి డీప్ ఫ్రై చేయాలన్నమాట. అయితే ఇక్కడ దోశ బ్యాటరు ఫస్ట్ కొంచెం అంటే గ్రైండ్ చేసినప్పుడైతే గట్టిగానే ఉంది. ఇంకా నైట్ నుంచి ఇంకా మార్నింగ్ వరకు బయటే ఉంచడం వల్ల పులిసిపోయి కొంచెం పిండి జారుగా అయిందనమాట. జారుగా అయ్యేసరికి అందులో కొద్దిగా బియ్యపిండి కలిపాను. బియ్యపిండి కలిపి వేస్తే పూర్ణం మంచిగా వచ్చిందనమాట. ఫస్ట్ రెండు అట్లా వేసాను, పూర్ణం లూజ్ అయిపోయి కొంచెం ఆ పూర్ణం అంతా ఆయిల్లో మిక్స్ అయిపోయింది. ఇంకా పూర్ణం బ్యాటరు అంటే దోశపిండి లూజ్ అయింది అనిపించేసి అందులో కొద్దిగా బియ్యపిండి యాడ్ చేసి పూర్ణం వేసాను. సూపర్గా వచ్చాయండి, ఎంత బాగా వచ్చాయంటే అంత బాగా వచ్చాయి. ఇంకా తిన్న తర్వాత టేస్ట్ చూస్తే సూపర్ ఉన్నాయన్నమాట. మా చిన్ను కొంచెం తిన్నాడు, ఎందుకంటే అప్పటికే లెమన్ జ్యూస్ తాగాము, ఇంకా లంచ్ చేసాము, ఉగాది పచ్చడి తిన్నాము కదా, హెవీగా అనిపించింది. ఇంకా 1 అవర్ అట్లా గ్యాప్ ఇచ్చిన తర్వాత తింటాము మమ్మీ అని చెప్పాడనమాట. నేనైతే తిన్నాను పూర్ణం. ఇంకా మిగతావి అయితే ఫస్ట్ దేవుని దగ్గర పెట్టేసిన తర్వాతనే ఇంకా మేము తీసుకొని తిన్నాం అనమాట.
ఇంకా పూర్ణాలు అయితే ఇంకా మిగిలిన పూర్ణాలు కూడా వేస్తున్నాను. మళ్ళీ ఇంకా సాయంత్రం మళ్ళీ స్టవ్ దగ్గర పని ఎందుకనేసి అన్ని పూర్ణాలు కూడా వేస్తున్నాను. ఇంకా ఇప్పుడు పని అయిపోతే మా నాన్న 7-7:30 లోపు వస్తాడు కదా, వచ్చిన తర్వాత ఇంకా తను స్నానం చేసి దయ్యం దండం పెట్టుకున్న తర్వాత ఉగాది పచ్చడి పూర్ణాలు అయితే పెట్టేస్తే తను కూడా తింటాడనేసి ఇంకా ఆఫ్టర్నూనే చేస్తున్నాను. ఉగాది పండగ అయితే ఈరోజు ఇలా జరిగింది. ఉగాది పండుగ రోజు మీ ఇంట్లో ఏం స్పెషల్స్ చేశారో కామెంట్ చేయండి. నేను చేసిన స్పెషల్స్ అయితే ఉగాది పచ్చడి, నెక్స్ట్ పూర్ణం, ఇంకా ఈ రెండే. ఇంకా నైట్ ఏమన్నా డిన్నర్లోకి ఏమన్నా వెరైటీగా చేద్దాం అనుకుంటే చేస్తాను, అది కూడా వీడియో చేస్తాలేండి. ఇంకా పూర్ణాలు అయితే మంచిగా డీప్ ఫ్రై అయితే అవుతున్నాయి. మీకు దగ్గర నుండి చూపిస్తాను ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయంటే పూర్ణం అంత పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, సూపర్గా వచ్చిందనమాట. కాకపోతే ఆయిల్ అయితే కొంచెం తక్కువగానే పోసాను, ఇంకా నిండుగా ఏం పోయలేదు రెండు ఆయిల్, ఎందుకంటే కొద్దిగే కదా పూర్ణాలు అనేసి ఒక సగానికి తక్కువనే పోసాను అనమాట ఆయిల్. ఇంకా పూర్ణం బూరెలు అయితే సూపర్గా వచ్చాయి, చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇంక ఇవి చల్లారిన తర్వాత టేస్ట్ చేయాలి, చూస్తేనే అర్థమవుతుంది కదా పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇంకా స్టవ్ వేడికి ఉక్కపోతకి తట్టుకోలేక వెంటనే శారీ చేంజ్ చేసాను అనమాట. శారీ చేంజ్ చేసిన తర్వాతనే మనసు తృప్తిగా అనిపించింది. ఇక్కడ మా చిన్నుకి లెమన్ జ్యూస్ చేసి అని చెప్పాను కదా, ఇంకా అది ఇద్దరం కూడా తాగేసాం అనమాట. లెమన్ జ్యూస్ తాగిన ఒక హాఫ్ అన్ అవర్కి ఇంకా దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టాను పూర్ణాలు. అవి తీసుకురమ్మంటే మా చిన్న తీసుకొచ్చాడు, ఇద్దరం కలిసి తింటున్నాము. ఈలోపు మా నాన్న కూడా వచ్చాడనమాట. ఇంకా గేట్ లాక్ తీసి వచ్చిన తర్వాత ఇంకా మేము బెడ్రూమ్లోనే కూర్చొని తింటున్నాం అనమాట. ఇంకా మా నాన్న స్నానం చేసి వచ్చిన తర్వాత తనకు కూడా ఉగాది పచ్చడి అని దేవుని దగ్గర పెట్టిన పూర్ణాలు అయితే ఇచ్చాను. తను గెస్ట్ బెడ్రూమ్లో సిస్టమ్ వర్క్ చేసుకుంటూ తింటున్నాడు అనమాట. ఇంకా మేము హాల్లో చాలా వేడిగా ఉంటుందనేసి టీవీ కూడా అసలు పెట్టట్లేదండి. హాల్లో అయితే అసలు ఉండలేమన్నమాట, హాల్ కానీ కిచెన్ కానీ ఉండలేము, ఇంకా బాగా వేడిగా ఉంటుంది. మా మాస్టర్ బెడ్రూమ్ అయితే మంచి కూల్గా ఉంటుందన్నమాట. అందుకని ఎక్కువసేపు ఆ రూమ్లోనే ఉంటున్నాము. ఇంకా ఆ రూమ్లోనే తీసుకొచ్చి తింటున్నాం అనమాట. మా చిన్నోనేమో తినుకుంటూ లేచి పక్కన టేబుల్ పక్కన చైర్ ఉంటే ఆరాం చైర్లో కూర్చొని తింటున్నాడు. ఈలోపు మా నాన్న బెడ్రూమ్కి వచ్చాడనమాట. ఇంకా తను అంటే నేనేంటంటే మాస్టర్ బెడ్రూమ్కి మా చిన్న బెడ్రూమ్కి మధ్యలో ట్రైప్యాడ్ పెట్టి వీడియో షూట్ చేస్తున్నాను. మా నాన్న మాస్టర్ బెడ్రూమ్కి వచ్చేటప్పుడు చేయి తగిలి ట్రైప్యాడ్ కింద పడిపోయింది. ఇక వెళ్ళి ట్రైప్యాడ్ తీయి అని చెప్తున్నాడు అనమాట. ఇంకా నేనే వెళ్ళి తీసాను, తీసి పక్కన పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నైట్ డిన్నర్ ప్రిపేర్ చేయాలిగా, కొద్దిగానే రైస్ అయితే కుక్ చేస్తున్నాను. ఆల్రెడీ మార్నింగ్ చేసిన చపాతీ అయితే మిగిలిపోయింది, 3 చపాతీలు ఉన్నాయి. ఇంకా ఇద్దరు మనుషులకే అనేసి జీరా రైస్ ప్రిపేర్ చేద్దామనేసి జీరా ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. జీరా ఫ్రైడ్ రైస్ ఎవరి స్టైల్ అయినా చేసుకోవచ్చు, కొంచెం నేను డిఫరెంట్గా ట్రై చేశాను అనమాట. ఇంకా ఇందులో పచ్చి బఠానీ ఉన్నాయి ఇంట్లో, ఇంకా బఠానీ కొద్దిగా వేసి క్యారెట్ తురుము లాస్ట్లో వేసి చేశాను అనమాట. జీరా రైస్ అయితే అంటే ఒక్కొక్కసారి నేను ఒక్కొక్క స్టైల్లో చేస్తుంటాను అనమాట. ఎప్పుడు అదే స్టైల్ అయితే ఫాలో అవ్వను, ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టైల్ అయితే కుక్ చేస్తాను. ఇక్కడ చపాతీ మిగిలాయని చెప్పాను కదా, అదే చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఒక మనిషికి అయితే సరిపోతాయి చపాతీ. ఇంకా జీరా రైస్ ఇద్దరికే కుక్ చేస్తున్నాను. ముగ్గురు అంటే 3 చపాతీలు ఉన్నాయి కదా, తలా ఒక్కొక్కటి వేసుకొని కొంచెం జీరా రైస్ కూడా పెట్టుకోవచ్చు, ఇంకా ఇష్టాన్ని బట్టి. ఇంకా నెక్స్ట్ కర్డ్ ఎట్లాగా ఉంటుంది కదా, కర్డ్ అయితే మేము ఎక్కువ బౌల్లో వేసుకొని తింటాము, అన్నంలో కన్నా ఎక్కువ తింటాం అనమాట. ఇంకా జీరా రైస్ అయితే కుక్ చేస్తున్నాను. మీరు ఈరోజు డిన్నర్లోకి ఏం ప్రిపేర్ చేశారో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఒక స్మాల్ రిక్వెస్ట్, నా వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe to my channel. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఇక జీరా రైస్ అయితే కుక్ చేస్తున్నాను. మా చిన్నునేమో మాస్టర్ బెడ్రూమ్లోనే ఉండమని చెప్పాను అనమాట, ఎందుకంటే అక్కడ కొంచెం కూల్గా ఉంటుంది, ఫ్యాన్ వేసినా కూడా అంత వేడి అనిపించదు. ఇంకా మధ్యాహ్నం ఏమో కొద్దిగా రెస్ట్ తీసుకొని లేచిన తర్వాత వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా సమ్మర్ కదా, ఈవినింగ్ టైంలో కిచెన్లోకి వెళ్ళి పని చేయాలంటే కొంచెం కష్టమే అనిపిస్తుంది అనమాట. అందుకే ఒక 7, 7:30 అయిన తర్వాతనే కిచెన్లోకి అయితే ఎంటర్ అవుతున్నాను. నెక్స్ట్ ఇక్కడైతే ఆ రైస్ కూడా అంటే పోపులో వేసాను. ఇంకా టేస్ట్ తగ్గ సాల్ట్ అయితే వేసాను. ఫస్ట్ వేస్తే సాల్ట్ సరిపోలేదనమాట, మళ్ళీ టేస్ట్ చేశాను, మళ్ళీ కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చేదాకా స్టవ్ హైలో పెట్టేస్తే జీరా రైస్ కుక్ అవుతుంది. ఇంకా ఈరోజు ఉగాది రోజైతే ఇలా గడిచిపోయింది. హ్యాపీ హ్యాపీగా సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. కుక్కర్ విజిల్స్ కూడా వస్తున్నాయి. ఇక్కడ ఏంటంటే నేను సబ్జా గింజలు 2 డేస్ బ్యాక్ ఈ బాక్స్లో నానబెట్టాను. అయితే క్లీన్ చేసిన తర్వాత ఒక 2-3 సబ్జా గింజలు బాక్స్కి ఇట్లా లైన్ లాగా ఉంటుంది కదా, ఆ లైన్లో ఇరుక్కుందనమాట. దాన్ని గరిటె పెట్టి తీస్తున్నాను అనమాట. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను.